హాయ్ అండి, welcome back to one more mini vlog. ఈ వ్లాగ్లో అయితే కనుక గోంగూర పచ్చి రొయ్యల కూర ఎలా అయితే వండుకోవాలనేది చూసేద్దామండి. మా అత్తయ్య గారు అయితే కనుక సూపర్గా చేస్తారు ఈ వంట అయితే కనుక అత్తయ్య గారు చేసిందే. సో ఫస్ట్ అయితే కనుక మనం కేజీ రొయ్యలు అయితే తీసుకుంటే అయితే ఫ్రెష్ మొత్తం ఒలిచేసుకుని అయితే నీట్గా కడిగేసి పక్కన పెట్టేసుకున్నామని. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్లో స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఆ గిన్నెలో అయితే కనుక రొయ్యలు అనేది వేసేసి లైట్గా అనేది ఇలా ఫ్రై అయితే చేయాలండి. మనం ఆయిల్ ఏం వేయకుండానే ఫ్రై చేయాలండి. తర్వాత ఫ్రై అయిన పక్కన పెట్టేసేసి ఒక చిన్న మూకుడు తీసుకుని ఆ మూకుడులో అయితే కనుక ఫోర్ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసేసి ఆయిల్లో పోపు దినుసులు అన్నీ వేసేసి ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ మిర్చి అయితే వేసేసి బాగా అయితే కనుక వేయించుకోవాలి. గోల్డెన్ ఫ్లవర్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇవైతే కనుక ఇలా వచ్చేస్తాయి మనకి. సో అందులో అయితే కనుక మనం ముందుగా రొయ్యలు అనేది కొంచెం వేపుకుని పెట్టుకున్నాం కదండి, అవైతే అందులో వేసేసేయాలి. అందులో వేసిన తర్వాత అయితే తిప్పుకోవాలండి, బాగా తిప్పుకోవాలి. అడుగంటనివ్వకూడదు. అడుగంటితే కనుక మనకి స్మెల్ వచ్చేస్తుంది, ఇవి మాడిపోతాయి కదా. సో అందుకు అలా స్మెల్ అయితే రానియకూడదండి. నెక్స్ట్ అందులో అయితే కనుక గల్లుప్పు రాక్ సాల్ట్ అనేది అయితే వేసేసేయాలి. లేదు సాల్ట్ అయినా వేసుకోవచ్చండి. అంటే మనం కారం ఉప్పు వేసేసిన తర్వాత కూడా కొంచెం లైట్గా మగ్గ పెట్టుకుంటాం కాబట్టి ఉప్పు అనేది కరిగిపోద్ది. గల్లుప్పు వేస్తే కొంచెం టేస్ట్ అయితే బాగుంటుందండి. సో ఇలా అయితే కనుక వేసు అయితే కనుక బాగా తిప్పుకోవాలండి. వీటిని తిప్పుకుంటే కలుపుకుంటున్నా అందులో కొంచెం వాటర్ అయితే కనుక వస్తాయి మనకి. ఆ వాటర్లోనే మనకి ఉప్పు కారం అనేది మొత్తం అంతా కలిసిపోతుందండి. సో ఇది పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే కనుక ఒక ఫైవ్ సిక్స్ అలా కట్టలు ఉంటాయి కదా గోంగూర తీసేసుకోవాలి మనం. ఆ కట్టను శుభ్రంగా అయితే కనుక ఒలుచుకోవాలి. మొత్తం నీట్గా పురుగు గుట్ట ఉంటాయి కదా, అవి ఏమీ లేకుండా చక్కగా నీట్గా ఒలుచుకుని అయితే పక్కన పెట్టేసుకోవాలి మనం ముందుగానే. తీసుకున్న గోంగూరని అయితే పెద్ద డిప్పలా ఉంది కదా, డిప్పలో అయితే వేసేసుకుని మంచినీళ్ళతో అయితే కనుక మేము ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే కడిగేసామండి. బాగా కడగాలి, పైనుంచి కింద కడుక్కుంటేనే ఇసుక అనేది కూడా మనకి ఏమైతే ఉండదు, మొత్తం పోతుంది. కడిగేసిన తర్వాత అయితే కనుక కుక్కర్లో అయితే కనుక పెట్టేసుకుని కుక్కర్లో వచ్చేసి మనకి కొంచెం పసుపు అండ్ కారం అలాగే ఉప్పు ఉప్పు కూడా వేసేసుకోవాలండి. అది ఎన్నో గిన్నెలో పెట్టుకుని అయితే కనుక మనం గోంగూర మీద పెట్టుకోవాలి. ముందుగా చాప్ చేసుకున్న ఆనియన్స్ అంటే మిర్చి కూడా చాప్ చేసుకుని బారుగా కట్ చేసుకుని అయితే వేసేసుకోవాలి. అవన్నీ కలిపి మూత పెట్టేసుకుని టూ త్రీ విజిల్స్ అయితే వస్తే సరిపోతాయండి. తర్వాత అయితే కనుక మనకి కుక్కర్ మూత తీసిన అయితే ఇలా అయితే ఉంటే అందులో వాటర్ అనేది కనుక గిన్నెలో అయితే వంపుకోవాలి. నెక్స్ట్ గిన్నెలో వాటర్ తీసేసిన తర్వాత ఇలా ఉంటుంది. దాంతో మన పప్పు గుత్తి అయితే కనుక బాగా స్మాష్ చేసుకోవాలి. మొత్తం స్మాష్ అయిపోయిన తర్వాత బయట కొంచెం వాటర్ తీసాం కదండి, వాటర్ కూడా అందులో వేసి అయితే కనుక బాగా పప్పు గుత్తి అయితే కనుక బాగా కలుపుకోవాలండి. లైట్గా ఉప్పు సరిపోతే ఉప్పు అయితే వేసుకోవాలి. మళ్ళీ పాన్ పెట్టేసేసి పాన్లో అయితే కనుక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ అనేది వేసేసి అందులో మళ్ళీ పోపు దినుసులు అనేది వేసేసుకోవాలండి. ఆ పోపు దినుసులో కొంచెం చిటపట్లాడిన తర్వాత అందులో అయితే కనుక కొంచెం చిటపట్లు ఆడుతూనే ఉందిగా అందులో అయితే కనుక వెల్లుల్లి అండి ఒక పది ఇరవై రూపాయలు అయితే కనుక వేసేసుకోవాలి. అందులో అయితే కరివేపాకు అంతా కూడా కొంచెం మనకి వేగిపోయిన తర్వాత ఒక బౌల్లో అయితే కనుక తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. మనం గోంగూర అనేది కొంచెం ఇందాక మొత్తం స్మాష్ చేసిన తర్వాత కొంచెం అయితే కనుక పొయ్యి మీద పెట్టుకుని తాలింపు అనేది అంతా అందులో వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. అవి కొంచెం మనకి వాటర్ ఏమైనా ఉన్నా సరే అందులో అయితే ఇంకిపోద్ది. రొయ్యలు అనేది ఇందాక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాక ఆ రొయ్యలు కూడా అందులో వేసేసుకుని అయితే కనుక బాగా తిప్పుకోవాలండి. అంటే రొయ్యల్లో ఉప్పు కారం అండ్ గోంగూరలో ఉప్పు కారం అంతా కనుక మొత్తం కలుపుకోవాలి. అప్పుడైతే కనుక మొత్తం కలుపుకుంటుంది. ఎప్పుడైతే మనం కర్రీ వండితే మనం కర్రీ వండుకుని ఆ రోజు తినకుండా నెక్స్ట్ డే కనుక తింటే కనుక పులుపు అంతా కనుక ముక్కలకి రొయ్యలకి పట్టి అయితే కనుక సూపర్గా ఉంటుంది కర్రీ. నెక్స్ట్ అయితే కనుక నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఇలా కనుక ట్రై చేయండి. మీరు మీ ఇంట్లో ఎలా వండుకుంటారో నా కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేసేయండి. సో ఇలా ట్రై చేసి అయితే కనుక నాకు ఇంకొకసారి కూడా కామెంట్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే కనుక please like, share, subscribe. Bye friends.